CTV.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ హిందూ సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు బంద్ పాటించారు. ఈ సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో సిర్పూర్ ఎమ్మెల్యే డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందువులపై దాడి చేయడం దారుణమన్నారు. ఇలాంటి చర్యలు పునరావృతం కారాదని సూచించారు. ఈ కార్యక్రమంలో హిందూ సంఘాల నాయకులు పాల్గొన్నారు. సిర్పూర్లో కూడా బంద్ పాటించారు. ఈ సందర్భంగా యోగా గురువు అశోక్ ఆర్య మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందువులపై దాడి చేయడం దారుణమన్నారు. ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో హిందూ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
बांग्लादेशी हिंदुओं पे अत्याचार नहीं सहेंगे, नहीं सहेंगे। बांग्लादेशी हिंदुओं पे अत्याचार नहीं सहेंगे, नहीं सहेंगे। बांग्लादेशी हिंदुओं पे अत्याचार नहीं सहेंगे। नहीं तो कभी नहीं। जागो हिंदू जागो, नहीं तो कभी नहीं। भारत माता की। अभी नहीं तो कभी नहीं।
ద్వారా ఇచ్చిన బంద్ పిలుపు సంపూర్ణంగా విజయవంతమైంది. ఇవాళ కేవలం కాగజ్నగర్ పట్టణమే కాదు, సిర్పూరు, కౌటాల, బెజ్జూరు, చింతలమానేపల్లి మరియు దహెగాం అన్ని మండల కేంద్రాల్లో ఇవాళ సంపూర్ణంగా బంద్ పాటించి హిందువులు మొత్తం సమాజం, నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న అత్యాచారాల మీద ఇవాళ తన నిరసన గళాన్ని వినిపించారు. చాలా దారుణమైన విషయం. బంగ్లాదేశ్లో కేవలం హిందువులను, మిగతా జైనులను, క్రిస్టియన్లను, మైనారిటీలను టార్గెట్ చేసి ఇవాళ వాళ్ళ మీద అత్యాచారాలు, వాళ్ళ మీద దాడులు, వాళ్ళ మాన ప్రాణాలకు రక్షణ లేని పరిస్థితి. ఇవాళ వాళ్ళను దేశం నుంచి వెళ్ళగొట్టే కుట్ర కూడా జరుగుతుంది. గతంలో 1971 ప్రాంతంలో కూడా అటువంటి దుందుడుకు చర్యలే జరిగినాయి. ఇవాళ మళ్ళా అదే పునరావృతం అవుతుంది. నేను భారత ప్రభుత్వానికి, విదేశాంగ శాఖకు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దాడుల విషయంలో కూడా మనం జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
में हिंदुओं पे अत्याचार नहीं चलेंगे, नहीं चलेंगे। दुनिया में किसी कोने पे हिंदुओं पे अत्याचार नहीं चलेंगे, नहीं चलेंगे। दुनिया में किसी कोने पे हिंदुओं पे अत्याचार नहीं चलेंगे, नहीं चलेंगे। भारत माता की। भारत।
జై శ్రీరామ్।
జై బోలో హనుమాన్ కే,
ఇప్పుడు 1 కోటి మంది మాత్రమే మిగిలి ఉన్నారు. వాళ్ళని కూడా గత 10-15 రోజుల నుండి కొన్ని వేల వేల మందిని చంపేస్తున్నారు. కాబట్టి ఈ పరిస్థితి ఏ దేశానికి రావద్దు.
CTV.